ఈ రాత్రికాల సమయంలో స్త్రీల కూడికకు చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ బాగున్నారమ్మా? అందరూ ఆరోగ్యంగా క్షేమంగా బాగున్నారు కదా? అయితే దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అయితే పోయిన వారం మనం ఏ వాక్యాన్ని విన్నామమ్మా? గత రెండు వారాలుగా వర్షం కారణంగా జరగలేదు కనుక అటువైన వారం అయితే దేవుని ప్రణాళికలో స సమరయ స్త్రీ గురించి మనం విన్నాం. గుర్తుందే మీకు ఆ వాక్యం? సమరయ స్త్రీని గురించి మనం విన్నాం. అయితే ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఆమె ఎవరంటే ధన్యురాలైనటువంటి అన్యురాలైన ధన్యురాలు అన్యురాలు. ఎవరంటమ్మా ఈమె? ధన్యురాలైనటువంటి అన్యురాలు. ఈమె ఎవరంటే యోసేపు గారి భార్య అసేనాతు. ఏం పేరు ఏం పేరమ్మా? యోసేపు గారి భార్య అసేనాతు. ఎవరమ్మా ఒకసారి చెప్పండి ఆ పేరు? యోసేపు భార్య అసేనాతు. విన్నారా ఈమె గురించి? విన్నారా అమ్మా? విన్నారు ఒకసారి విన్నారు కానీ మీకు గుర్తులేదు. పోయిన వారందే మనకు గుర్తుంది. ఈమె పేరు ఏం పేరంటమ్మా? అసేనాతు. ఈమెను గురించి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఈమె ఒక అన్యురాలు. అన్యురాలైనప్పటికీ ఎంతో యోసేపు చాలా పరిశుద్ధుడు, చాలా పరిశుద్ధుడు అయినప్పటికీ ఎందుకు అన్యురాలను చేసుకున్నాడంటే అది దేవుని చిత్తం కదమ్మా. దేవుడు ఎవరిని జతపరిస్తే వారు మనకి భాగస్వాములుగా ఉంటారు. అంతేగాని అది మన చిత్తంలో లేదు, అది మన ప్రణాళిక, మనం చేసుకున్నది ఎంత మాత్రమును కాదు. అన్యురాలైపోయినప్పటికీ ఈమెను ధన్యురాలు ఎందుకన్నారని దేవుని వాక్యం ద్వారా ఈరోజు మనం నేర్చుకునే పా ప్రయత్నం చేద్దాం. యోసేపు ఎలాంటి పాపం చేయనివాడు, ఎలాంటి దుష్కార్యాలు, ఎలాంటి చెడ్డ కార్యాలు చేయన చేయని వాడు. అందుకని దే దేవుని దృష్టిలో ఆయనకంటూ ఒక స్థానాన్ని నిలుపుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు మరి అన్యురాలను చేసుకున్నాడంటే అది దేవుని చిత్తం. దేవుని చిత్తంలో ఆమెను ఆయనకు జతపరచాలని ఉంటున్నది కాబట్టి ఆయనను ఆమెను యోసేపుకు జతగా పరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. యోసేపు అప్పటికే అన్నదమ్ముల చేత చాలా బాధలు, ఎన్నో నిందలు, అవమానాలు భరిస్తూ వస్తున్నాడు.
కదమ్మా. ఆ సమయంలో తల్లి తల్లి తండ్రి ప్రేమ లేకపోయినా, తండ్రి ప్రేమ లేకపోయినా యోసేపు గారికి ఎవరి ప్రేమ దక్కింది? భార్య ప్రేమ దక్కింది. ఎందుకు ఆ భార్య ఎంత చక్కగా చూసుకున్నది అనేటువంటి వాక్యాన్ని మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఐదవ వచనాన్ని చదివే ప్రయత్నం చేద్దామండి. మరియు యోసేపునకు జనప నెహు అను పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫర్ కుమారియగు అసేనాతునిచ్చి పెండ్లి చేసెను. ఈమె ఎవరంటమ్మా? పోతీఫర్ యొక్క కుమార్తె యోసేపు గారికి ఇయ్యడం జరిగింది. అందుకనే ఈమెను అన్యురాలని మనం మొదట్లో అనుకున్నాం కదా. అందుకనే ఈమె అన్యురాలైనప్పటికీ చాలా ధన్యురాలంట. భర్త చాలా బా చాలా బాధలో ఉన్నప్పుడు, చాలా దుఃఖంలో ఉన్నప్పుడు ఈమె ఓదార్చినట్టుగా, ఈమె చాలా ఆదరించినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతాం. ఆదికాండం నలభై రెండవ అధ్యాయము ఈ వచనం ఈ అధ్యాయం అంతా మనం చదివితే ఆమె ఆయనను ఎలాగ ఆదరించిందో, ఎలాగ ఆయనను సన్మానించిందో అనేటువంటి విషయాలు మనకు చాలానే కనపడతాయి. మరి ఎందుకు అన్యురాలని చేసుకున్నాడంటే, రాహాబు అనే స్త్రీ ఒక అన్యురాలే, రూతు గారు ఒక అన్యురాలే, అయినప్పటికీ దేవుడు వాళ్ళని వాడుకున్నాడు కదమ్మా. అందుకనే ఈ అన్యురాలను కూడా దేవుడు ఎన్నుకున్నాడు. అందుకనే దేవుని ప్రణాళికలో ఆయనకు యోసేపు గారికి భార్య ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో భార్య దొరికిన వానికి మేలు దొరికినట్ట, తేలు దొరికినట్ట? మేలే దొరికినట్టు. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో భార్య దొరికిన వానికి మేలు దొరికెను. మేలు దొరికినట్టేనా మరి యోసేపు గారికి? ఆయన చాలా బాధలో ఉన్నప్పుడు ఆమె ఆ బాధనంతటిని తొలగించిందంట. అంతటి అన్నదమ్ములు త్రోసివేశారు. తన తల్లికి తన తండ్రికి దూరమైనప్పటికీ ఎవరు ఆయనను ఆదరించారంటే తన భార్యనే ఖచ్చితంగా మనం చెప్పగలుగుతాం. అందుకనే ఆయన భార్య దొరికిన వానికి మేలు దొరికినని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కొంతమంది అయితే భర్తలు అన్ని కోల్పోయి వాళ్ళిద్దరే మిగులుతారు. వాళ్ళ భార్యలు ఏం చేస్తారంటే సూటిపోటి మాటలతో వారిని నిందిస్తే వా నిందించేటటువంటి వారుగా కూడా ఉంటున్నారని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము మన భర్తలు ఎన్ని కోల్పోయినప్పుడు, సర్వము కోల్పోయినా మనం ఏం చేయాలి? మన భర్తను ఎంకరేజ్మెంట్ చేయాలి.
ఎవరున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా మనకి మనం ఉన్నాము, మన పిల్లలు ఉన్నారు, మొదట మొట్టమొదటిగా దేవుడు ఉన్నాడని ధైర్యాన్ని వాళ్ళలో మనం నింపాలి. అలా నింపినప్పుడే గుణవతి అయినటువంటి భార్యకు మనం కూడా, అందుకనే భార్య దొరికిన వానికి మేలు దొరికెను. అలాగనే సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం పదవ వచనం మనం చదివితే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అరుదు అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనదంట. మరి మనం ఎలా ఉన్నాం? అందరూ గుణవతి అయినటువంటి భార్యలాగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం, కానీ కొంత మటుకు లోకాశల వైపు కూడా మనం చూస్తాం. ఆమె తెల్లవారుజాముననే లేసేదంట. ఆమె తన పిల్లల కొరకు, తన భర్త కొరకు వంటని సిద్ధపరిచి, తన పనికత్తెల కొరకు కూడా వంటని సిద్ధపరిచి ప్రార్థించినట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ అషేనాథ్ కూడా అలాగనే ఉన్నట్టుగా కూడా మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతాం. ఆ పాత జీవితాన్ని, ఆ పాత రోత జీవితాన్ని అంతటినీ అక్కడ చాలా బాధలున్నాయి, చాలా దుఃఖము తన భర్త అనుభవించాడు. తన భర్త ఎంతో బాధలో ఉన్నప్పుడు ఆ దేశం యొక్క గుర్తులు రాకోకుండా ఆమె ఆ దేశం నుండి, ఆ పాత రోత జీవితం నుండి తన పాత జీవితాన్ని విడిచిపెట్టి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదమ్మా, అంతేనా కాదా? తన భర్త ఎన్నో బాధలు అనుభవించాడు అక్కడ. ఆ పాత జీవితాన్ని అంతటిని విడిచిపెట్టి, విగ్రహారాధనను విడిచిపెట్టి ఆమె తన భర్తను వెంబడించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే ఆ పాత జీవితాన్ని, ఐగుప్తిని విడిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. రెండవ పాయింట్ ఏంటంటే యోగ్యమైన భార్య. ఎందుకు ఈమె యోగ్యమైన భార్యగా ఉందంటే తన భర్త ఎంతో శ్రమలు అనుభవించాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు అనుభవించినప్పుడు ఈమె తన భర్తకు ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి బాధను తొలగించిందంట. అందుకనే యోగ్యమైన భార్యగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా యోగ్యమైనటువంటి భార్యలుగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మరి మనం యోగ్యమైనటువంటి భార్యలుగా ఉంటున్నామా లేదా అనేది ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మనం యోగ్యమైన భార్యలుగా లేకపోతే మన కుటుంబాలను కట్టుకోవడము చాలా కష్టం కదమ్మా. యోగ్యమైనటువంటి భార్యలుగా ఉండకపోతే మన పిల్లలు ఎటువైపు పోతారో, మన భర్తలు ఎటువైపు పోతారో మనకు అస్సలకి తెలియదు. అందుకనే యోగ్యమైనటువంటి భార్యనుగా ఈ ఆసేనాథును పోల్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మూడవదిగా ఏంటంటే ధన్యురాలైనటువంటి తల్లి అంట. ఈమెకు యోసేపు గారితో వివాహం చేసుకున్న తర్వాత ఇద్దరు కుమారులు పుట్టారు. ఆ కుమారులకు కూడా చాలా చక్కనైనటువంటి మాటలను చాలా పద్ధతిలో పెంచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇంటర్ వరకు చాలా ఆస్తుంది, ఇహలోకమందు చాలా చూడొచ్చు వాళ్ళు కదమ్మా. ఈ ఆసేనతు పిల్లలు చాలా చక్కని పద్ధతిలో పెంచిందంట ఆమె. అందుకనే ఈమె ధన్యురాలైనటువంటి తల్లిగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. మరి మన పిల్లల్ని మనం ఎలా పెంచగలుగుతున్నామంటే క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ పడుతుంది కదమ్మా. ప్రతి ఒక్కరు క్వశ్చన్ వేసుకోవాల్సిందే మనకి మనమే. చాలామంది పిల్లల్ని అయితే చాలా చక్కటి పద్ధతుల్లో పెంచుతూ ఉంటున్నాము, కానీ కొంతమంది అయితే ఇంకా లోకాశల వైపునే పరిగెడతా ఉంటున్నారు. చాలామంది యవనస్తులను తల్లిదండ్రులను పిలుస్తూ ఉంటున్నాం, అమ్మ కుమారుని మీ కుమార్తెను మీ కుమారుని చర్చికి పంపండి అమ్మ అంటే వాళ్ళు ఏం చేస్తాం మేడం, వాళ్ళు ఎక్కడికి పోతారో ఆ టయానికి అనే క్వశ్చన్ మార్క్ వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు మరి మనం చిన్నగున్నప్పటి నుంచే పెంచింటే వాళ్ళని ఇప్పుడు ఆ స్థితిలో మనం చూసేటటువంటి వారమేనమ్మా? ఈ ఈ ఆసేనాతు తన పాత జీవితాన్ని విగ్రహారాధికురాలైనప్పటికీ ఎందుకు అంతటి గొప్ప ధన్యతను ఆమె సంపాదించుకునిందంటే ఆ పాత రోత జీవితాన్ని అంతటినీ మొదటగా విడిచిపెట్టింది. కాబట్టి మనము కూడా ఆ పాత జీవితాన్ని, ఆ గతంని మనం విడిచిపెట్టగలిగితే మన పిల్లల్ని కూడా మనము చాలా చక్కటి స్థితిలో పెంచగలుగుతామని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కా వాళ్ళు చాలా ఇష్టానుసారంగా జీవించవచ్చు కదమ్మా. యోసేపు కుమారులు ఇద్దరు చాలా ఇష్టానుసారంగా జీవించవచ్చు, కానీ దేవునిలో ఎందుకు పెంచగలిగిందంటే దేవునికి ఆమె ఆమె మీద ఉన్నటువంటి భక్తి అలాంటిది. ఆమె దేవుని యందు చాలా భయము భక్తి కలిగినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉంటున్నాం. నాలుగవదిగా దేవుని కొరకు పిల్లల్ని పెంచిందంట. ఎవరి కొరకు పెంచిందంటమ్మా ఈమె? మరి మనం ఎవరి కొరకు పెంచుతూ ఉంటున్నాం మన పిల్లల్ని? డాక్టర్ కావాలనైనా నువ్వు, కలెక్టర్ కావాలనైనా నువ్వు అంటాము, కానీ దేవుని కొరకు పరిగెత్తే ఒక సేవకునుగా నువ్వు అవ్వాలని ఎవరమైనా కోరుకుంటామమ్మా? కోరుకోమా? ఎవరు కోరుకోరా? కోరుకోవాలా. నేటి దినాలలో సేవకులు చాలా అరుదైతా ఉంటున్నారు. ఎందుకంటే ఈ లోకంలో అలాంటి పరిస్థితులు వస్తూ ఉంటున్నాయి. కాబట్టి మన పిల్లలు కూడా కలెక్టర్ కావాలా, ఇంజనీర్లు కావాలని కాకోకుండా దేవుని కొరకు మనం పెంచే వారముగా ఉండాలి. మరి మనం పెంచుతూ ఉంటున్నామంటే చిన్నగున్నప్పటి నుంచే సండే స్కూల్కి దేవుని వాక్యాలు నేర్పిస్తే వచ్చేది కష్టం ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో. మరి సండే స్కూల్కే పంపకపోతే ఇంకా ఎక్కడ దేవుని కొరకు మనం పెంచే వారముగా ఉంటాం?
కదమ్మా. దేవుని కొరకు మనం పెంచుతూ ఉంటున్నాం, మన పిల్లల్ని పెంచడం లేదు. అందుకనే దేవుని వాక్యము దేవుని కొరకు మన పిల్లల్ని పెంచేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఈమె చా ఈమె విగ్రహారాధికురాలైనప్పటికీ ఎందుకు తన కుమారులని దేవుని కొరకు పెంచగలిగిందంటే దేవుని యందు ఆమెకున్నటువంటి విశ్వాసము అలాంటిది. తన భర్త చాలా మంచివాడు, అందుకనే తన కుమారులను కూడా అలాగున పెంచగలుగుతుంది. కాబట్టి మనం కూడా మన పిల్లలను దేవుని కొరకు పె పెంచాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఐదవది ఏంటంటే ప్రతిఫలమును పొందుకున్నటువంటి స్త్రీగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఎలాంటిదంటమ్మా ఈమె ప్రతిఫలాన్ని పొందుకునింది. ఎట్లా పొందుకునింది ఈమె ప్రతిఫలాన్ని అంటే దేవుని కొరకు ఈమె పిల్లలను పెంచగలిగింది. ఇశ్రాయేలుల గోత్రాలలో ఈమె కుమారులు రెండు గోత్రాలుగా ఉన్నారంట. తన కుమారుల పేర్లు ఉన్నాయంటే ఆమె తన దేవుని కొరకు అంతగా తాపత్రయపడింది. మనం కూడా ఏం చేయాలంటే దేవుని కొరకు మనము మన పిల్లలను ఏర్పాటు చేయాలంట. ఆమె ఒక అన్యురాలు, ఒక పూజారికి కూతురు. పూజారి కూతుర్లు అంత ఈజీగా మారుతారమ్మా? అస్సలు మారరు. వాళ్ళు ఎందుకంటే చిన్నప్పటి నుంచి దానిలోనే పెరిగింటారు కాబట్టి అంత ఈజీగా మారరు. కానీ ఈ ఆసేనాతు అలాగున లేదంట. దేవుని కొరకు తన పిల్లల్ని పెంచిందంట. తన భర్త యందు మాదిరికరమైనటువంటి జీవితాన్ని కూడా కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి మనం మన పిల్లలను ఎలాగ పెంచుతూ ఉంటున్నామో మనల్ని మనమే ప్రశ్ని ప్రశ్నించుకోవాలి ఖచ్చితంగా కదమ్మా. అలా ప్రశ్నించుకున్నప్పుడే మన పిల్లల్ని కూడా దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారముగా పెంచగలుగుతాం. ఈ అసేనాతు తన తండ్రి పూజారైనప్పటికీ ఈమె ఎందుకు మారిందంటే దేవుడు ఆమె హృదయాన్ని మార్చాడు, తన హృదయాన్ని తెరిచాడు. మన హృదయాలను కూడా దేవుడు ఎప్పుడో తెరిచాడు. మనం ఇంకా ఎందుకు మన పిల్లల్ని దేవునిలో పెంచలేకపోతూ ఉంటున్నామంటే చిన్న చిన్న సమస్యల కారణంగా మనం పెంచలేకపోతున్నాం. ఆ వాటన్నిటిని మనము సరి చేసుకుంటే ఈ అసేనాతు దేవుని కొరకు తన పిల్లల్ని ఎలాగైతే పెంచిందో మనము కూడా అలాగన పెంచగలిగే వారం అవుతాం. చాలామంది పెంచుతూ ఉంటున్నారు, అది మేము కళ్ళార చూస్తూ ఉంటున్నాము, చూస్తూ ఉంటున్నాం. వారు మా దగ్గరకు వచ్చి సాక్ష్యాన్ని కూడా పంచుకుంటున్నారు తల్లులు చాలామంది. కాబట్టి మనం కూడా అలాగున సాక్ష్యాన్ని సంపాదించుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. రెండవది ఆరవదిగా ఏంటంటే శత్రువులను సహితము ప్రేమించగలిగే మనసు ఉందంట ఈమెకి. మరి మనకుందే అమ్మా? సెకండ్ ఇచ్చుకున్నాం మనం తొందర. శత్రువులను ఎక్కడ ప్రేమిస్తాం ఇంకా కదమ్మా? శత్రువులను సహితము ఈమె ప్రేమించగలిగే గొప్ప మనసున్నటువంటి స్త్రీ అంట. ఎవరమ్మా? అసేనాతు.
ఆ తన భర్త అన్నదమ్ముళ్ళు ఆయనను చిన్నగున్నప్పుడే ఒక గుంటలో పడేశారు, ఆ ధనానికి అమ్మేశారు యోసేపు గారిని కదమ్మా. ఈ కథ అంతా మీకు తెలిసి ఉంటుంది. తన భర్తను ఎంతగానో అవమానించి ఆ గొయ్యిలో పడేసి ఆ కొంత ధనానికి అమ్మేసినప్పటికీ ఈమె వాటన్నిటినీ లక్ష్య పెట్టలేదంట. వారు వచ్చినప్పుడు ఆహారం లేక దేశానికి వచ్చినప్పుడు వారందరికీ ఆహారము వండి వడ్డించిందంట. మనం ఏం చేస్తామంటే దూరం వెళ్ళిపోతాం. మన మన బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు, మనకి కాని వారు ఎవరైనా వచ్చినప్పుడు మన భర్తతోనే మాట్లాడితే, మనం మాట్లాడే సిచ్యువేషన్లో మనం ఉంటే మనం ఏం చేస్తామంటే దూరం వెళ్ళిపోతూ ఉంటున్నాం కదా. అట్లా కాకోకుండా శత్రువులను సహితం మనము ప్రేమించే వారంగా ఉండాలంట. ఏదో మిమ్మల్ని ఏదో అనాలని నా ఉద్దేశం కాదు, కానీ ఈమెకున్నటువంటి గుణ లక్షణాలను మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. అది మనం విని అర్థం చేసుకోగలిగితే మన జీవితాలే మార్చుకుంటాం కదమ్మా. ఏ అసేనాతుకున్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే శత్రువులను సహితము ప్రేమించగలిగే మనసుందంట. కాబట్టి మనము కూడా మన శత్రువులు, మనకెవరు శత్రువులు అంటూ ఉండరు కదమ్మా. ఉన్నారా ఎవరైనా మీకు శత్రువులు? ఎవరు ఉండరు. అలా అలాంటి సిచ్యువేషన్లో కూడా ఉన్న మన శత్రువులను సైతం మనము ప్రేమించేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మరి మనం ఎలా ఉంటున్నామో, దేవుని కొరకు మనం పిల్లల్ని పెంచుతూ ఉంటున్నామో, మనం కూడా ఏదైనా లోపాలు ఉంటే సరి చేసుకోవాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంటున్నది. ఈ అసేనాతు తన తండ్రి ఒక పూజారైనప్పటికీ ఈమె రక్షణ పొందుకొని మంచి భార్యగా నిలిచింది. ఎవరమ్మా? అసేనాతు. కాబట్టి మనము కూడా ఈ అసేనాతు వలె ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాం. తన పాత జీవితాన్ని చెప్పండమ్మా ఒకసారి. మొట్టమొదటిగా ఏంటి? ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టింది, యోగ్యమైన భార్యగా కూడా నిలిచింది. ఎవరు? అసేనాతేనా? అసేనాతు యోగ్యమైన భార్యగా కూడా నిలిచింది. యోసేపు గారి తన జీవితంలో తనకున్నటువంటి గతాన్నంతటినీ మరిపించినటువంటి భార్యగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగనే ధన్యురాలైనటువంటి తల్లిగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఈమె ఒక అన్యురాలైనప్పటికీ ధన్యురాలని సాక్షాత్తు పరిశుద్ధ గ్రంథంలోనే లిఖించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము కూడా ధన్యురాలని అనిపించుకోగలగాలంటే ఏం చేయాలి? మనం మొదటగా మన పాత జీవితాన్ని, మన గతాన్ని అంతటిని విడిచిపెట్టాలి. కాబట్టి అప్పుడే మనము కూడా ధన్యురాలమైతామని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. నాలుగవదిగా ఏంటంటే దేవుని కొరకు తన పిల్లల్ని పెంచగలిగిందంట కదమ్మా. మరి మనం కూడా మన పిల్లలను దేవుని కొరకు దేవుని పనిలోను ప్రయాసపడేటటువంటి బిడ్డలుగా కూడా మనము మన పిల్లల్ని చేయాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఐదవదిగా ఏంటంటే ప్రతిఫలమును పొందుకున్నటువంటి స్త్రీ ఎలా ప్రతిఫలాన్ని పొందుకునింది? ఇశ్రాయేలుల గోత్రాలలో పన్నెండు గోత్రాలలో తన కుమారుల పేర్లు తన పేరు కూడా లిఖించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ప్రతిఫలాన్ని పొందుకోవాలంటే మొదటగా దేవుని కొరకు మన పిల్లల్ని పెంచేటటువంటి వారంగా ఉండాలి. అప్పుడే మనం కూడా ప్రతిఫలాన్ని పొందుకున్నటువంటి వారం అవుతాం కదమ్మా. అలాగన కాకోకుండా మన పిల్లల్ని ఇష్టానుసారంగా పెంచితే ఏమవుతుందంటే లోకాశల వైపు పరిగెడతా ఉంటారు. అలా పరిగెడినప్పుడు ఏమవుతుందంటే సాతాను యొక్క కబంధాస్తాలలో పడిపోతారు. శోధకుడుగా ఎన్నో విధాలుగా శోధిస్తాడు. మన పిల్లలనైనా మన భర్తనైనా దేవుని కొరకు పెంచాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అప్పట్లో అయినా సరే ఇప్పట్లో అయినా వచ్చేది ఎవరమ్మా? ఎక్కువగా స్త్రీలే. యేసుక్రీస్తు వారిని సిలువ వేసే సమయంలో కూడా ఎక్కువ మంది ఉన్నది స్త్రీలే. ఇప్పుడు వచ్చే సమాజంలో కూడా ఎక్కువగా స్త్రీలే. అప్పుడు ఏం చేయాలంటే మన భర్త ఎలా ఉన్నాడు, మన పిల్లలు ఎలా ఉన్నారు అనే విషయాన్ని మనము చాలా గమనించే వారముగా ఉండాలంట. అలా లేనప్పుడు మన మనము ఇంకా మన ఇష్టానుసారంగా మనం ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు దేవుని కొరకు పెరిగినట్టేనా, సాతానికి బానిసలైపోతారు. అది ఏదో ఇంకా ఎన్నో లోకాశల వైపు పరిగెడతారు కదమ్మా. ఆ డ్యూటీ అంటూ, ఆ పని అంటూ, ఈ పని అంటూ ఇంకా ఎన్నో విధాలుగా కనీసం సండే రోజైనా మన భర్తను ఏం చేయాలి మనము? మరి మీరు అందరు చర్చికి తీసుకురావాలి చూడమ్మా. తీసుకొస్తారా? ఖచ్చితంగా తీసుకురావాలా. తాళంలో పాస్టర్ మీరు ఎట్లా అంటారా? అలా కాకోకుండా ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళ మనసు మనము మార్చే మార్చాలి. అప్పుడే మనము కూడా ధన్యురాలము, ప్రతిఫలం పొందుకుంటాం. తన బావగారులు ఎంతో తన భర్తని అవమానించినప్పటికీ, ఎంతో త్రోసివేసినప్పటికీ తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయ్యాడు, అన్నదమ్ముల ప్రేమకు దూరం అయ్యాడు. అయినప్పటికీ వారు ఆ దేశంలో నుంచి కరువులో వచ్చినప్పుడు ఈమె భోజనం పెట్టి మరి వారికి సహకరించినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము కూడా ఎలాంటి వారముగా ఉండాలంటే శత్రువులను సైతము ప్రేమించేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయాల్లో ఫలింపజేయునుగాక.